హాయ్ అండి, welcome to swayampaakam. ఈ రోజు నుంచి నేను ఒక వారం రోజులు కూడా లంచ్ బాక్స్ సిరీస్ చేస్తున్నానండి. కిడ్స్ లంచ్ బాక్స్ ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీసేనండి రైస్తోని. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండి రైస్ అండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు వేసుకున్నాక ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, మూడు లవంగాలండి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ధనియాలు అనేవి కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకోవాలండి. ఇలా ధనియాలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలండి, చిన్నగా తరుగు కోసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిర్చి, రెండు స్పూన్లు పుట్నాల పప్పు అండి. పుట్నాల పప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినాక పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనే ఒక గరిటె వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ చేసుకొని ఒక ఫుల్ స్పూన్ వరకు పోపు దినుసులు అండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు పల్లీలను వేసుకోవాలండి. అలాగే పది జీడిపప్పులు వేసుకోవాలి. ఈ పల్లీలు అనేవి ఎర్రగా క్రిస్పీగా వేగాలండి, అంతవరకు బాగా వేగాలి. పల్లీలన్నీ వేగిపోయాయి కదండి. ఇందులోనే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలండి పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. ఇక్కడ నేను పావు కిలో బెండకాయలను తీసుకున్నానండి. చిన్నగా కాక పెద్దగా కాక ఇలా మీడియంగా తరుగుకోవాలండి బెండకాయలు అనేవి. బెండకాయలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బెండకాయలు ఇలా వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత చూస్తున్నాను, ఒక బెండకాయలు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గాయండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత లేకుండా ఒక నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలండి. నాలుగు నిమిషాల తర్వాత ఇదిగోండి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఇలా బెండకాయలు అనేవి మగ్గిపోయేవి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక ఉడికించి పెట్టుకున్న రెండు కప్పుల వరకు వైట్ రైస్ని తీసుకుంటున్నానండి. అలాగే రుచికి తగినంత ఉప్పు అండి, ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే మనం మిక్సీ చేసుకున్న మసాలా పౌడర్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి రైస్లోనే.
నేను తీసుకున్న మసాలా పౌడర్ ఈ రైస్ క్వాంటిటీకి సరిపోతుందండి. మొత్తం వేసేస్తున్నాను మసాలా పౌడర్ అనేది. ఇప్పుడు మసాలా పౌడర్ వేసుకున్నాక రైస్ రైసు బెండకాయలు అన్నీ కలిపి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. సాల్ట్ అనేది కరుగుతుంది, మసాలా అంతా రైస్కి పడుతుంది. ఇలా రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ అయిన బెండి రైస్ అండి, రెడీ అయిపోయింది. ఇది ఆఫీస్ బాక్స్లోకి, కిడ్స్ లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ అయిన రెసిపీ అండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.